ఈరోజు మన ఫాలోవర్స్ అందరికీ నేను ఈ గెటప్లో కనిపిస్తానని చెప్పి అసలు ఊహించలే. అయితే ఎక్కడో దూరంగా ఉండి ఒక ప్రైవేట్ లైఫ్ని లీడ్ చేస్తున్న నేను, మా నాన్నగారు అనుకోకుండా ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలన్నాడు. సరే అని చెప్పి, సరే వస్తాను ముందు చెప్పు ఏందన్నా అంటే, లేదు లేదు నువ్వు ఇంటికి రారా బాబు అర్జెంటుగా అన్నాడు. సరే అని చెప్పి నేను ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చినాక ఒక 2-3 డేస్ నువ్వు ఇక్కడే ఉండాలి, మన ఇంట్లో చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి, అది చూసుకున్నాక మళ్ళీ వెళ్ళిపోదాం అన్నాడు. సరే అని చెప్పి ఆయన మాట ప్రకారం ఈరోజు ఉన్నా. ఈరోజు శనివారం, జూలై నెల 5వ తారీఖు, మా విలేజ్కి దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి వెళ్ళి మా కుటుంబ సభ్యులు మొత్తం మాకున్న మొక్కుబడిని చెల్లించుకోవడం జరిగింది. నిజంగా నేను కష్టాలు ఉన్నప్పుడు నన్ను ముందుకు నడిపించింది మా నాన్నగారు. ఈరోజు కూడా నేను ఎలా ఉన్నా అంటే దానికి ముఖ్య కారణం మా నాన్నగారే. మీకు కొన్ని వాస్తవాలు చెబుతా. ఈరోజు నేను హైదరాబాద్ సిటీలో 2018లో అడుగుపెట్టినప్పుడు ప్రైవేట్ కంపెనీలో జాబులు చేసుకుంటూ మనకు వచ్చే ఇన్కమ్ సరిపోక, మన ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, ఇంటి దగ్గర ఆర్థిక ఇబ్బందులు, వాటన్నిటిని ఫేస్ చేసుకుంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉండేవాడిని. అలాంటి టైంలో కూడా నాకంటూ ఒక సారు నా మీద నమ్మకంతో ఆయన దగ్గర చేరదీసి నాకు ఎంతో సహాయం చేశాడు. బహుశా ఆ సహాయాన్ని నేను తిరిగి అతని రిటర్ను ఇప్పుడు కూడా ఇవ్వలేను. రిటర్న్ ఇవ్వడం కూడా మనకు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన నాకు నా మీద నమ్మకంతో ఎంతో చేశాడు ఆయన. అయితే నేను సిటీలో ఉన్నప్పుడు నన్ను బాగా ఆదుకున్నాడు. ఇప్పుడు ఈడకు వచ్చినాక మా నాన్నగారి కృషి వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల నేను రోజు మీకు కనిపించగలుగుతున్నా. అయితే నేను ఇప్పుడు కూడా నాకు హైదరాబాద్లో సహాయం చేసిన సార్ని కూడా నేను మర్చిపోను. నాకు ఖాళీ టైం ఉన్నప్పుడల్లా ఫోన్ చేసి మాట్లాడతాను ఆయనతోటి. అదేవిధంగా ఇక మా నాన్నగారి మాటని ఏ రోజు కూడా కాదన్ను కాబట్టి ఈరోజు వచ్చి మా కుటుంబం మొత్తం మొక్కుబడిని చెల్లించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అయితే మీ అందరికి కొన్ని వాస్తవాలు చెబుతాను. నేను చాలా డబ్బులు బయట తీసుకుని అప్పులు చేసి మన ఛానల్ స్థాపించినప్పుడు యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ని పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా యూట్యూబ్ని నడిపా. మనకు తెలియదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ గైడ్లైన్స్ నేను పాటించాల. అవేం కాదులే, నా పక్కన వాళ్ళు పెడుతున్నారు కదా, మనం పెడితే ఏమైందని చెప్పి నేను అదే విధంగా కొనసాగించాను. చివరికి నేను అటర్ ఫ్లాప్ అయిపోయా.
అట్టర్ ఫ్లాప్ అయిపోయాను. ఫైనాన్స్ పరంగా పూర్తిగా మనం వెనకబడిపోయాం, చేతిలో చిల్లిగవ్వలేదు. అలాంటప్పుడు ఏం చేయాలని చెప్పి నేను మళ్ళీ ఆలోచించి వెనకడుగు వేయలే. నేను ఎక్కడైతే ఫెయిల్ అయ్యానో అక్కడి నుంచే మళ్ళీ మొదలుపెట్టా. బాగా ఆలోచించండి, నేను ఎక్కడైతే ఫెయిల్ అయ్యి ఆగిపోయానో అక్కడి నుంచి మళ్ళీ కష్టపడుతూ పైకి వచ్చా. ఇప్పుడు కూడా చాలా అంటే చాలా అవమానాలు, ఆర్థికంగా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అయినా సరే వాటన్నిటిని ఫేస్ చేసుకుంటూ, వాటన్నిటిని ప్రతిరోజు తట్టుకుంటూ మీ అందరికి కనిపిస్తున్న ప్రతిరోజు. మేబీ చాలామంది అనుకుంటారు ఇలాంటి పరిస్థితులు ఎవరికి రాకూడదు, ఇలాంటి కష్టాలు బాధలు ఎవరికి పడకూడదు అనుకుంటారు. నాకు అనిపించింది కష్టాలు బాధలు పడితేనే మనం ముందుకు రాగలం, ఏదైనా చేయగలం. మనం ఎక్కడైతే ఫెయిల్ అయ్యామో అక్కడగానే ఆగిపోతే మన జీవితంలో ఏది కూడా సాధించలేం. మనం బ్రతుకున్నంత వరకు మనకంటూ ఒక గుర్తింపు ఉండదు. మా నాన్నగారు అదే చెప్పారు, నువ్వు బ్రతుకున్నావంటే నీ వల్ల ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నీ వల్ల ఒక నలుగురు మారేటట్టు ఉండాలి, లేదా 10 మందికి నువ్వు ఉపయోగపడేటట్టు ఉండాలి. లేదంటే మనం బతికే బతుక్కి అసలు వాల్యూ ఉండదన్నాడు. సరే, మా నాన్న ఎందుకు చెప్పాడు ఆ మాట అని చెప్పి నేను బాగా ఆలోచించి ఎన్నో కష్టాలు పడుతున్నా రాత్రి మొదలు. నా కష్టానికి ఫలితం మీరే. నేను ఈరోజు ప్రతిరోజు మీ అందరికీ నా ఫేస్ చూపిస్తూ వీడియోలు చేస్తున్నా అంటే దానికి ఇస్తున్న ధైర్యం కూడా మీరే. నా గురించి ఎవరు ఎన్ని అనుకున్నా సరే, ఎవరెన్ని చెప్పుకున్నా సరే, నేను ఎంచుకున్న లక్ష్యాన్ని ముందుకి కొనసాగిస్తా. మీ అందరి సపోర్టు, మా నాన్నగారి బ్లెస్సింగ్స్ తోటి నేను ప్రతిరోజు మీ అందరికి కనిపిస్తా. ఎవరన్నీ చెప్పుకున్నా నాకు ఇబ్బంది లేదు. వాళ్ళు చెప్పుకోవడం వల్ల నాకు వచ్చే లాభం అయితే అస్సలు లేదు. వాళ్ళు నా గురించి చెప్పుకోవడం వల్ల, మన ఛానల్ గురించి మాట్లాడుకోవడం వల్ల వాళ్ళ టైం వేస్ట్ తప్ప వాళ్ళకి వచ్చే లాభం కూడా అది కూడా లేదు. ఎందుకంటే నేను ఎక్కడైతే ఫెయిల్ అయ్యానో అక్కడ కానీ ఆగిపోయి ఉంటే ఈరోజు నేను దేనికి పనికి రాకుండా అయిపోయేది. నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎవరి వల్ల ఫెయిల్ అయ్యాను, ఎక్కడ ఫెయిల్ అయ్యానని చెప్పి బాగా కూర్చొని ఆలోచించి వెంటనే మా నాన్నగారికి చెప్పాను, నేను చేసిన తప్పు ఇది, ఇలా ఇలా జరిగింది, నా తప్పు నేను సరిదిద్దుకుంటా, ఇంకొక అవకాశం ఏంటి అని చెప్పన్నా, ఒకే ఒక్క అవకాశం ఏంటి, ఇంకా నేను మిమ్మల్ని అడగనని చెప్పన్నా. అంటే మా నాన్న బాగా ఆలోచించుకొని, అరే నీ వయసు పెరిగిపోతుంది, అంటే ఇప్పుడు 25 ఉన్నాయి, ఇంకా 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 అవకాశం అంటే ఎవరు ఇవ్వర్రా, బట్ మేమైతే మీకు ఇస్తున్నా, ఇంత గొప్ప అవకాశం ఏ తల్లిదండ్రులు కూడా ఎవరికి ఇవ్వర్రా, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుని అవకాశాన్ని పోగొట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా నీకు రెండో అవకాశం ఇస్తున్నా, నీ ఇష్టం ఎలా ఉపయోగించుకుంటావు అన్నాడు. సరే అని చెప్పి నేను ఆయన మాట ప్రకారం రెండో అవకాశాన్ని, అసలు మనకు ప్రతి ఒక్క గంట కూడా ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయింది. నిజంగా ఒకప్పుడు నేను చాలా టైం వేస్ట్ చేశా, వేస్ట్ గాలకు కూడా నా టైం కేటాయించా. అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క గంట నాకు చాలా అవసరం అవుతుంది ఇప్పుడు. కానీ వెనక్కి తిరిగిపోయిన రోజులు తిరిగి రావు కదా. అయినా సరే ఇప్పుడున్న నిమిషాన్ని, గంటను కూడా చాలా జాగ్రత్తగా ఉపయోగించుకున్నాను నేనైతే. మీరు కూడా ప్రతి ఒక్క నిమిషాన్ని, ప్రతి ఒక్క గంటని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఎందుకంటే నేను ఎన్నో కష్టాలు పడి అనుభవించి నా వయసులో నేను ఇన్ని కష్టాలు అనుభవించాను కాబట్టి ఎంతో సమయాన్ని వేస్ట్ చేసుకొని ఈరోజు బాధపడుతున్నా. నేను వేస్ట్ చేసిన సమయాన్ని ఇప్పుడు నాకు కావాలంటే తిరిగి రావట్లా. బాగా ఆలోచించుకోండి. అందుకని మీరు కూడా సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. మరొకటి, మన తల్లిదండ్రులు చెప్పేదంతా మన మంచికే, అదేవిధంగా వాళ్ళు ఇచ్చే అవకాశం కూడా మన మంచి కోసమే. అలాంటి వాటిని మనం వేస్ట్ చేసుకొని మన సమయాన్ని వృధా చేసుకుంటే ఈరోజు ఎటు అటు అటు ఒక సక్సెస్, ఒక పక్క సక్సెస్ కాలేం, మరో పక్క ఫెయిల్ అయిపోతాం. అసలు ఎటు కాకుండా మధ్యలో నిలబడ్డామంటే మనకి ఎవరు కూడా సహాయం చేయరు. నాకు సహాయం చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దగ్గర 10 రూపాయలు ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చారు, తీసుకున్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు నేను కనీసం ఎవరన్నా 10 రూపాయలు అడిగినా కూడా వాళ్ళు ఇవ్వడానికి మనసు ఒప్పట్ల. వీడు ఇస్తాడా ఈడా, మళ్ళీ మొఖాలు మనం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చేయడా, అట్లా ఆలోచించుకుంటున్నారు. సరే మీరు ఎలా అన్నా అనేది ఆలోచించుకోండి, నాకు అవసరం లేదు. నేను ఒకటే నిర్ణయించుకున్నా, మనం కష్టపడాలి, కష్టపడి పైకి వస్తే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నా. మా నాన్నగారు నాకు ఇచ్చిన రెండో అవకాశాన్ని ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్గా తీసుకొని చాలా జాగ్రత్తగా సమయాన్ని ఉపయోగించుకుంటున్నా. సో ఎనీవే, మీకు ఒక చివరి ఒక విషయం చెప్తున్నా. నేను పూర్తిగా సక్సెస్ అవ్వకుండా ఫెయిల్ అయిపోయినప్పుడు మన బేగంపేట దగ్గర ఉన్న, సారీ మన తెలంగాణ స్టేట్లో secretariat back side Khairatabad Ganesh అని చెప్పి చాలా ఫేమస్. నేను అక్కడికి వచ్చాను. నా పాత ఛానల్స్లో కూడా మీరు వీడియోస్ చూసుకుంటే అన్ని ఖైరతాబాద్ గణేష్ గురించి వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోలైనా లెంత్ వీడియోలైనా. అయితే చివరిగా నేను ఒకటే ఒక కోరిక కోరుకున్నా. నేను కోరుకున్న ఒక 3 మంత్స్ కల్లా నేను ఎంచుకున్న కోరికని సక్సెస్ చేశాడు గణేష్ గారు. అయితే గణేష్ స్వామిని కూడా నేను మర్చిపోను. లాస్ట్ ఇయర్ మిస్ అయ్యా ఖైరతాబాద్ గణేష్ దగ్గర రాకుండా. ఈ సంవత్సరం ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే 100% ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వస్తా. మీ అందరికి కూడా ఆ రోజు మనకు సమయం కానీ ఉంటే ఒక వీడియో చేసి చూపిస్తా, ఒక లాగ్.
ఖైరతాబాద్ గణేష్ స్వామి, వినాయక స్వామి ఈరోజు నా జీవితానికి ఒక పునాది వేశాడు. అయితే మా కుటుంబ సభ్యులు ముందుకు నడిపిస్తుంది కూడా మాకు మొదటి నుంచి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల వల్ల మా కుటుంబ సభ్యులు మొత్తం ఈరోజు ధైర్యంగా సంతోషంగా ఉన్నాం. నేను కూడా మీ అందరి ముందు కనిపిస్తానంటే నేను ఎక్కడున్నా సరే నాకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల వల్లే నేను ఈరోజు ఉన్నా. నిజంగా మన ఫాలోవర్స్ కూడా కష్టపడి పైకి రండి. మీరు మీకున్న సమయాన్ని మట్టికి వేస్ట్ చేసుకోవద్దు. అనవసరమైన వాళ్ళకి మీ టైం కేటాయించి మీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. బాగా కష్టపడండి, పైకి రండి. మీకు ఏదైనా డౌట్లున్నా ఏదన్నా సమస్యలుంటే 100% నాకు మెసేజ్ చేయండి. నాకు తోచినంతగా నేను మీకు వన్ ఆఫ్ the best సలహా ఇస్తా. ఎంతకంటే నేను ఏం చేయలేను కాబట్టి మంచి సలహా ఇస్తా. ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా పైకి రావాలి, ఏం చేయాలనేది మీ అందరికి కూడా కొన్ని ట్రిక్స్ చెప్తా. ఎనీవే, మన వీడియో కానీ ఎవరికైనా నచ్చితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.